హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తయారు చేసి చూపిస్తాను. అయితే ఈరోజు పంజాబీ స్టైల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మన తెలుగు వాళ్ళ స్టైల్లో చేసి చూపిస్తాను. జొన్న రవ్వతో ఒక బ్రేక్ఫాస్ట్ వెరైటీ అన్నమాట. ఎన్నో రకాలుగా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వల్ల. ఇది బరువు తగ్గే వాళ్ళకి ఉపయోగపడుతుంది, షుగర్ పేషెంట్లకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత చిన్నపిల్లలకు బాగా బలంగా తయారవ్వటానికి ఈ బ్రేక్ఫాస్ట్ని మనము తరచూ ఇవ్వచ్చు. ఆ తర్వాత మనకు ఆయిల్ తగ్గించి బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలంటే ఇలాంటి వెరైటీస్ మనము వీక్లీ వన్స్ చేసుకోవచ్చు. అయితే ఈ రెసిపీని చూసే ముందు నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఈరోజు రెసిపీకి నేను కొన్ని కూరగాయలని తీసుకున్నాను. రెండు టమాటోలు, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, అల్లము, ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా తీసుకున్నాను. వీటిని మనం శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలి. పుదీనాని కొత్తిమీరని కూడా కట్ చేసి ఉంచాను. టమాటోను ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత అల్లము, పచ్చిమిరపకాయలు ఇవి కూడా అవసరమవుతాయి. కరివేపాకు కూడా తీసుకున్నాను. వీటిని కూడా సన్నగా కట్ చేశాను. పచ్చిమిరపకాయలను కాస్త కట్ చేశాను. అల్లం కూడా అంతే కాస్త కట్ చేసి ఉంచాను. అయితే ఈరోజు నేను పచ్చిమిరపకాయలు అల్లము వేసి కాస్త రోట్లో దంచానమాట. రోట్లో దంచితే ఆ రెసిపీకి చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. కొంచెం ఉప్పు వేసి దంచుకుంటే త్వరగా మెదుగుతుందన్నమాట. మిక్సీలోనూ వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా దంచాను. ఇది మసాలా ముద్ద అన్నమాట. చూడండి, ఇలా దంచుకోవాలి. కచ్చాపచ్చగా దంచుకుంటే బాగుంటుంది. మనం ఇది పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి జొన్న రవ్వను తీసుకోవాలి. జొన్న రవ్వని మనము గ్లాస్తో కానీ కప్పులతో కానీ కొలుచుకోవచ్చు. నేను కొలత కప్పుతో చూపిస్తున్నాను. ఇలాంటి కొలత కప్పులు లేకపోయినా పర్వాలేదండి, ఒక గ్లాస్ కొలత తీసుకోండి. ఈ కప్పుతో మనము నలుగురికి బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. అదే డిన్నర్కి అయితే కొంచెం ఎక్కువగా వాడుకోవచ్చు, ఒకటి పావు కప్పు అలా వాడుకోవచ్చు. ఈ రవ్వని బాగా శుభ్రంగా కడగాలి. అయితే ఇది ప్రాసెస్డ్ జొన్న రవ్వ కాదు. మనం ఇంట్లో చేసుకుంటే జొన్నలు కడిగి ఆరబెట్టుకొని అప్పుడు మనం మిక్సీకి వేసుకొని అలా మనము రవ్వ తయారు చేసుకోవచ్చు. కానీ ఇది బయట కొన్నది, కాస్త దుమ్ము అది ఉంటుంది. రెండు సార్లు కడగాలి. కడిగిన తర్వాత వడకట్టుకోవాలి. నీళ్ళన్నీ బాగా వడకట్టాలి. అందులో నీళ్లు ఉంటాయి కదా, కొంచెం కూడా నీళ్లు ఉండకుండా మనము చూసుకోవాలి. ఆ నీళ్ళని మనము వృధా చేయకుండా మొక్కలకు వేస్తే బాగా పెరుగుతాయి. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక బాణలి కానీ, ఒక పాత్ర కానీ, లేకపోతే కుక్కర్ కానీ పెట్టుకోవాలి. కుక్కర్ అయితే చాలా ఈజీగా ఉంటుందన్నమాట ఈ రెసిపీ చేసుకోవడానికి. కుక్కర్ పెట్టేసి ఒక్క స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేస్తే టేస్ట్ మనకు పెరుగుతుందన్నమాట, అద్భుతంగా ఉంటుంది. అప్పుడు వడకట్టిన ఈ జొన్న రవని ఇందులో వేసేసి బాగా పొడి పొడిగా అయ్యేదాకా వేయించుకోవాలి. అప్పుడే మనకు రెసిపీ త్వరగా అవుతుంది. ఈ జొన్న రవ అనేది బాగా ఉడుకుతుంది. ఆ తర్వాత విడివిడిగా వస్తుంది, చాలా టేస్టీగాను ఉంటుంది. చూడండి, ఇలా పొడి పొడిగా వేయించుకోవాలి. నెయ్యి లేని పక్షంలో నూనెతో కూడా వేయించుకోవచ్చు. వేయించుకున్న తర్వాత ఒక కప్పుకి నాలుగు కప్పుల నీళ్లు వేసుకోవాలి. మనము ఒక కప్పుతో రవ వేసాం కదా, నాలుగు కప్పుల నీళ్లు వేసుకోవాలి. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువ కాకూడదు. కలిపేసి మనకు ఈ రెసిపీకి కావాల్సిన ఉప్పును ఇప్పుడే వేస్తున్నాను. మనకు ఆ జొన్న రవ్వకి బాగా ఉప్పు పడుతుందన్నమాట, త్వరగాను ఉడుకుతుంది. ఉప్పు వేయడం వల్ల త్వరగా ఉడుకుతుంది. ఆ తర్వాత వెయిట్ పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చేదాకా మనము వండుకోవాలి. ఆ తర్వాత ఈ కూరగాయలు చూడండి, ఉల్లిపాయ, టొమాటో, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కట్ చేసి ఉంచుకున్నవి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బాణలు పెట్టేసి అందులోకి ఒక టేబుల్ స్పూను నూనె వేసుకోవాలి. కొంచెం శనగపప్పు వేసుకోవాలి. మనకి ఇష్టం వచ్చిన వాటితో పోపు పెట్టేసుకోవచ్చు. నేను ఆవాలు, ఆ తర్వాత శనగపప్పు వేశాను, కొంచెం ఇంగువ వేశాను. ఒక్కోరు ఒక్కో విధంగా పోపు పెడుతూ ఉంటారు. తిరగవాతలో చాలా ఐటమ్సే వేస్తూ ఉంటారు. నేను ఈరోజు దీనికి సింపుల్గానే వేశాను. ఆ తర్వాత మనం దంచి ఉంచుకున్న పచ్చిమిరపకాయ అల్లం ముద్దని ఇందులో వేసి లైట్గా వేయించుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుందండి, జీలకర్ర వాసన వస్తుంది బాగా. ఆ తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు వేశాను. మనకు అందుబాటులో ఉండే వెజిటబుల్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చు. అయితే ఏకాదశి అలాంటి వ్రతాలు చేస్తున్నప్పుడు, ఉపవాసాలు ఉన్నప్పుడు ఉల్లిపాయ అవాయిడ్ చేసుకొని కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. ఉపవాసాలకు కూడా పనికొస్తుందండి. ఆ తర్వాత చిటికెడు ఉప్పు వేసి వేయించాను. మొదటే ఉప్పు దండిగా వేసాం కదా, గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత పుదీనాను వేసుకోవాలి. పుదీనా త్వరగా మనకు వాడుతుంది.
అంటే వేగుతుందన్నమాట. ఆ తర్వాత కొత్తిమీరను కూడా వేసుకోవాలి. రెండింటిని అన్నిటినీ కలిపి మనము బాగా మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. అంటే పచ్చి వాసన పోతే మనకు మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత టొమాటోలను కూడా వేసుకోవాలి. అయితే ఈ టొమాటోలు కొంచెం లేట్గా ఉడుకుతాయన్నమాట. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనము కొంచెం నీళ్లు వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత ఇలా నీళ్ళన్నీ ఆవిరైపోతాయి. అప్పుడు మనకు ఈ వెజిటబుల్స్ అన్నీ ఉడికినట్టు లెక్క. ఇప్పుడు మనము ఈ కుక్కర్ని మూత తీసి చూసుకోవాలి. అయిపోయింది, చల్లారింది, బాగా ఉడికింది ఈ జొన్న రవ. ఇందులోకి వేసి కలుపుకోవాలి. చాలా ఈజీ రెసిపీ అండి. మనం కూరగాయలు ఒక్కటే తరగాలి, రవ కూడా చాలా ఈజీగా ఉడికిపోతుంది. రెండు కలిపేసి ఉంచుకోవాలి. అయితే ఈరోజు నేను బఠానీలు కూడా వేసాను. పచ్చి బఠానీలు ఫ్రోజన్ అనమాట. పచ్చి బఠానీలను కొనుక్కొని వాటిని నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. అవి మనకు వేడి తగులుతూనే ఉడికిపోతాయి. అదే నానబెట్టిన బఠానీలు అయితే మనం కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి అండి. ఈ బఠానీల వల్ల మనకి మంచి ప్రోటీన్ ఫుడ్ అందుతుందన్నమాట. మంచి టేస్టీగాను రెసిపీ వస్తుంది. జొన్న రవ్వతో చేసిన ఈ రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది పంజాబీలో దలియా అంటారు, మనము దీనికి సంకటి అని కూడా పేరు పెట్టుకోవచ్చు. ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.